అమెరికా, జర్మనీ తాము సరఫరా చేసే దీర్ఘ శ్రేణి ఆయుధాలను రష్యాపై ప్రయోగానికి ఉక్రెయిన్కి అనుమతి ఇవ్వడం పెద్ద ఘర్షణకే దారితీసేలా ఉంది. ఉక్రెయిన్కు ఆయుధాల సరఫరా విషయంలో అమెరికా, జర్మనీ వెనక్కి తగ్గకుంటే పాశ్చాత్య దేశాలపై దాడులకు తాము ఆయుధాలను ఇస్తామని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ స్పష్టం చేశారు. తమ సార్వభౌమత్వానికి ముప్పు ఏర్పడితే అణ్వాయుధాలను ప్రయోగించడానికి వెనకాడబోమని తేల్చి చెప్పారు. రష్యా అధ్యక్షుడిగా ఐదోసారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత వ్లాదిమిర్ పుతిన్ తొలిసారి అంతర్జాతీయ మీడియాతో వివిధ అంశాలపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్ విషయంలో పాశ్చాత్య దేశాలు అనుసరిస్తున్న వైఖరిని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. ఉక్రెయిన్తో యుద్ధంలో పాశ్చాత్య దేశాల జోక్యంపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మండిపడ్డారు. రష్యాపై దాడికి తమ ఆయుధాలను ఉపయోగించేందుకు అమెరికా, జర్మనీ తదితర దేశాలు ఉక్రెయిన్కు అనుమతి ఇవ్వడాన్ని పుతిన్ తీవ్రంగా పరిగణిస్తున్నారు. తమ మిత్ర దేశాలకు ఆయుధాలు ఇచ్చి పాశ్చాత్య దేశాలపై దాడి చేసేలా ఉసిగొల్పుతామని పరోక్షంగా హెచ్చరించారు. జర్మనీ తమ ఆయుధాలను ఉక్రెయిన్ ద్వారా రష్యాపై ప్రయోగించాలని చూడడం ప్రమాదకరమైన చర్య అని పుతిన్ పేర్కొన్నారు. జర్మనీ వైఖరి తమపై ప్రత్యక్ష దాడిగానే పరిగణిస్తామన్నారు. దీన్ని తిప్పికొట్టే హక్కు తమకు ఉందని పేర్కొన్నారు. జర్మనీ, అమెరికా దీర్ఘశ్రేణి ఆయుధాలను ఉక్రెయిన్కు ఇచ్చే విషయంలో వెనక్కి తగ్గకుంటే తాము ఇతర దేశాలకు దీర్ఘశ్రేణి లక్ష్యాలను ఛేదించగల అస్త్రాలను సరఫరా చేస్తామని పుతిన్ హెచ్చరించారు. తద్వారా పాశ్చాత్య దేశాల్లో లక్ష్యాలపై దాడి చేసేందుకు ప్రోత్సహిస్తామని పరోక్షంగా హెచ్చరించారు. జర్మనీ ట్యాంకులు ఉక్రెయిన్కు రావడం చూసి రష్యాలో చాలా మంది ఆశ్చర్యపోయినట్లు పుతిన్ చెప్పారు. జర్మనీ క్షిపణులు రష్యా భూభాగాన్ని తాకితే ఇరు దేశాల సంబంధాలు క్షీణిస్తాయన్నారు. జర్మనీ కవ్వింపు చర్యల వల్ల అంతర్జాతీయ భద్రతకే ముప్పు ఏర్పడుతుందన్నారు. తమ సార్వభౌమత్వానికి ముప్పు ఏర్పడితే అణ్వస్త్ర ప్రయోగానికి వెనకాడబోనని రష్యా అధ్యక్షుడు స్పష్టం చేశారు. అయితే ముందుగా అణుబాంబులు ఉపయోగించే ప్రసక్తే లేదన్న ఆయన ఇతర దేశాలు తమ భద్రతకు ముప్పు తలపెడితే ఎలాంటి చర్యలకైనా వెనకాడబోమన్నారు. ఉక్రెయిన్తో యుద్ధం వల్ల ఏం కోల్పోయామో చెప్పలేమన్నారు. తమకంటే ఉక్రెయిన్ సైనికులు ఐదింతలు అధికంగా మరణించారని తెలిపారు. ఉక్రెయిన్ వద్ద 1300 మంది రష్యా సైనికులు బందీలుగా ఉన్నారని, తమ వద్ద వాళ్ల సైనికులు 6400 మంది ఉన్నట్టు వెల్లడించారు. ఇదే సమయంలో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలిచినా అగ్రరాజ్యం రష్యా సంబంధాల్లో పెద్ద మార్పేమీ ఉండదని పుతిన్ స్పష్టం చేశారు. అగ్రరాజ్య ప్రజలు ఎవరిని ఎన్నుకున్నా వాళ్లతో కలిసి పనిచేయడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు.